స్త్రీలలో ఏ భాగాలను చూడకూడదు, తాకకూడదు? సంభోగం సమయంలో స్త్రీ బొడ్డును తాకకూడదు అని పురుషుడు గుర్తుంచుకోవాలి. దీనిని తాకడం వల్ల మనిషి జీవితంలో పేదరికం వస్తుంది. స్త్రీ యొక్క కొన్ని భాగాలు చూడటంతో మరియు తాకడంతో వాటిని తాకిన వ్యక్తి యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కానీ స్త్రీ బొడ్డును ఎప్పుడూ తాకూడదు. స్త్రీ యొక్క బొడ్డును తాకడం వలన కాళీ మాతకు కోపం వస్తుంది. ఎందుకంటే స్త్రీ నాభిలో కాళీమాత శక్తి ఉంటుంది. నాభి అనేది స్త్రీకి ప్రత్యేకమైన ప్రదేశం. దీని సంబంధం కాళీమాతతో ఉంటుంది. ఒకరికొకరు సరైన ఆలోచన లేదా పరిచయం అందించకపోతే పిల్లలకు మంచి లైంగిక విద్యను అందించడం కష్టం అవుతుంది. అనవసరమైన అపోహలు, అశుద్ధ దృక్పథాలు పిల్లలు అనుసరించే అవకాశం ఉంటుంది. ఇది వారి సామాజిక జీవనంలో సంబంధాల లోపాలను కలిగిస్తుంది. శృంగార సమయంలో ఇద్దరి భాగస్వాముల మధ్య గౌరవం, పరస్పర ఆమోదం అత్యంత అవసరం. శృంగారంలో జరిగిన గౌరవభంగం, శక్తి అసమతుల్యత లేదా దూషణలు పిల్లల మీద స్వతంత్రత, మానసిక సంఘర్షణలు మరియు భావోద్వేగ సమస్యలను సృష్టించవచ్చు. ఈ ఆలోచనల వల్ల పిల్లలు పెద్దవాళ్లతో సరైన సంబంధాలు ఏర్పరచుకోవడంలో విఫలమవుతారు. శృంగార సమయంలో తల్లిదండ్రులు తామే తమ సమస్యలను సులభంగా లేదా సమర్థంగా పరిష్కరించకపోతే పిల్లలు ఆ విధంగా అనుకుంటారు. ఇలా పిల్లలు సానుకూలంగా సమస్యలు ఎదుర్కొనడం, పరస్పర అంగీకారం, ప్రేమను గుర్తించడం వంటి లక్షణాలను నేర్చుకుంటారు. మొత్తంగా శృంగార సమయంలో తీసుకునే నిర్ణయాలు పిల్లలపై సామాజిక, మానసిక, శారీరక మరియు భావోద్వేగ ప్రభావాలను చూపిస్తాయి. అందువల్ల వారు ప్రతిరోజు ఎదిగే సమయంలో తల్లిదండ్రుల నుండి సానుకూలమైన మార్గదర్శకాలు, ఆరోగ్యకరమైన సంబంధాలు, ప్రేమ మరియు గౌరవం యొక్క ప్రాథమిక అవగాహన అవసరం. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.